కేంద్రంలో స్వదేశీ విదేశీయుల కార్పొరేటర్ల కోసం పరిశ్రమలో మొత్తం భారతదేశ కార్మిక వర్గాన్ని బానిసల్లాగా మార్చే ఈ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామిక చర్య అని, దీనిని భారతదేశ కార్మిక వర్గం అంగీకరించడానికి సిద్ధంగా లేదని తిరుపతి జిల్లా గూడూరులో సిఐటియు, ఏఐటియుసి, ఎల్ఐసి ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో బుధవారం రోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ
లేబర్ కోడ్స్ రద్దు చేయడానికి.
గూడూరు నియోజకవర్గ కార్యదర్శి నియోజకవర్గ కార్యదర్శి G Sasi, A I T U C K Narayana, G Ramesh, Sunil, K V P S నాయకులు అడపాల ప్రసాద్, ఎంబేటి చంద్రయ్య, ఏకుల రమణయ్య, పి సుబ్బయ్య, ఎల్ఐసి నుండి B Narasimha Reddy, N Sivakumar, P P V Nagaraju, municipal సంఘం జిల్లా అధ్యక్షులు ధారా కోటేశ్వరరావు, ఆశా వర్కర్లు K Usha, B Parvathi, K Janaki, auto నాయకులు బి భాస్కర్ రెడ్డి, డేవిడ్, భవన నిర్మాణ కార్మిక సంఘం సీనియర్ నాయకులు Gandikota Madhu, S D Rafi Jilani, N Venkataramana, K Malleswaraiah, B Chandraiah మరియు అధిక సంఖ్యలో ప్రజలు, అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా తిరుపతి జిల్లా గూడూరులో సిఐటియు, ఏఐటియు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దొంగచాటుగా పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి ఐదు సంవత్సరాలైనా దాన్ని బయట పెట్టకుండా బీహార్ ఎన్నికల ఫలితంలో వాళ్ళకి ధైర్యం వచ్చి ఈరోజు ఇరవై ఒకటో తేదీ ప్రకటన చేయడం జరిగింది లేబర్ కోడ్ల మీద. ఇది కార్మిక వర్గానికి తీరని లోటు. ఎనిమిది గంటల పని విధానాన్ని నుంచి పది గంటల విధానం, పన్నెండు పదమూడు గంటల విధానాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా మహిళల్ని కూడా ఇరవై నాలుగు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టింది ఎలాంటి లక్ష్యం లేకుండా. ఈ కార్పొరేట్లకి, ఈ యాజమాన్యాలకి దోసిపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఈ విధంగా చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కేరళ రాష్ట్రంలో దీన్ని వ్యతిరేకించి వాళ్ళు ఈ నాలుగు లేబర్ కోడ్లను మేము వ్యతిరేకిస్తామని కేంద్ర ప్రభుత్వానికి మెమరాండం పంపడం జరిగింది. అదేవిధంగా ఈడ కూటమి ప్రభుత్వం కూడా కలగజేసుకొని మీరు ఎంత తొందరగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ లేబర్ కోడ్ని కార్మికుల్ని ఉద్దేశించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కార్మికుల పక్షాన నిలబడి మీరు పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కుటుంబ ప్రభుత్వానికి కూడా ఎసురు వాటిల్లుతుంది, పతనం తప్పదని చెప్పి మేము ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను ఈ నెల ఇరవయో తేదీ నుంచి అవి అమల్లోకి రావడం జరిగింది. వాటిల్ని రద్దు చేయాలని చెప్పి మొత్తం మీద దేశవ్యాప్తంగా ఈరోజు ట్రేడ్ యూనియన్ల నాయకత్వాన ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనకు తెలుసు, ఈ దేశంలో అత్యధిక భాగం కార్మిక వర్గం ఉంది. ఈ తొంభై కోట్ల జనాభాల తొంభై కోట్ల మంది కార్మికులు ఈ దేశంలో ఉంటే వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి వేతనాలు, నిత్యావసర వస్తువులు పెరుగుతూ ఉంటే వాళ్ళ వేతనాలు మాత్రం పెరగడంలే, పెరిగిన వేతనాలను కూడా అమల్లోకి తీసుకురావడంలే, వాటిల్ని అమలు చేయాలని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలదీయడంలే. కానీ ఈ రోజు మాత్రం ఏంటంటే వాళ్ళకున్న హక్కులను మాత్రం హరించే పద్ధతిలో కేంద్రంలో ఒక జీవోని తీసుకొచ్చి ఈ నల్ల చట్టాలన్నీ ఏదైతే పోరాడి సాధించుకున్న నలభై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కార్మిక కోడుల్ని ఏర్పాటు చేసి ఈ కోడుల ద్వారా ఇక కార్మిక వర్గాన్ని నడిపిస్తారట. ఈ నాలుగు కార్మిక కోడ్లు ఏంటంటే వేతనాలకు సంబంధించి సక్రమంగా వేతనాలు వాళ్ళు ఎవరు ఇచ్చే వేతనాలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఆ వేతనంతోనే ఇక్కడ కూడా సరిపెట్టుకోవాలా. కాబట్టి అదే విధంగా భద్రత లేదు, కార్మిక వర్గానికి భద్రత లేదు. కనీసం ఒక యూనియన్ పెట్టుకునే పరిస్థితి కూడా లేకుండా ఈ కోడుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే మూడు వందల మంది కార్మికులు ఉంటేనే అది రిజిస్ట్రేషన్ అవుతుందంట, లేకపోతే ఈ లోపల పెట్టుకోవడానికి లేదు. కాబట్టి అటువంటి కార్మిక చట్టాలని భయంకరమైనటువంటివి తీసుకొచ్చి ఈ కార్మిక చట్టాల మీద రుద్దుతా ఉన్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం, విదేశీ చట్టాలన్నీ కూడా తీసుకొచ్చి మన స్వదేశీ కంపెనీల్లో రుద్దుతా ఉన్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. విదేశీ స్వదేశీ కంపెనీల్లో విదేశీ చట్టాలు అవసరం లేదు. ఈ చట్టాలని ఈ ఈ దేశంలో ఉన్న చట్టాలని అమలు పరచాలా, సాధించుకున్నట్టు అమలు చేయాలా. ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ట్రేడ్ యూనియన్లు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈ రోజు వీళ్ళు హరించడం అనేది మంచి పద్ధతి కాదు. దానికి సంబంధించి రోజు రోజుకి ఈ కార్మిక వర్గాలు మాత్రం విచ్చ విచ్చలవిడిగా ఇదవుతుంది. ఇప్పుడే మన వాళ్ళు చెప్పినట్టు కేరళలో ఈ ఈ చట్టాన్ని అమలు చేయమని చెప్పి వాళ్ళు నిర్భయంగా అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. అదే పద్ధతిలో అన్ని రాష్ట్రాల్లో కూడా చేయాలని చెప్పి మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇక్కడ మేము ఈ ఈ సమావేశం సందర్భంగా మనం అంతా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఈ కార్మిక వర్గం మీద అనేక పోరాటాలు చేసి దీన్ని రద్దు చేసేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఏఐటీసీగా నేను తెలియజేస్తున్నాను.
నాలుగు చట్టాలు పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు అవి పక్క రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయని ఆ బిల్లుని ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళా ఎలక్షన్లు వస్తే వాళ్ళు గెలిచిన తర్వాత మళ్ళీ అది బయటపెట్టి కార్మిక వర్గాన్ని నడేట్లు ముంచేదానికి వాళ్ళు పూనుకున్నారు. బీజేపీ గవర్నమెంట్ స్వాతంత్రం రాకముందు నుంచే ఇంగ్లీష్ బ్రిటిష్ వాళ్ళే తెచ్చిన చట్టాలని ఈ బీజేపీ వాళ్ళు వచ్చి దీన్ని తీసేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు పెట్టుబడిదారులకి ఆదాని అంబానీ ఇటువంటి పెట్టుబడిదారులకి ఎక్కువ పని దినాలు కార్మికులు చేసుకోవాలనేది జరుగుతుంది. ముఖ్యంగా మేము చెప్తుంది ఒకటే, ఇంకా డ్రైవర్ పని వెహికల్స్లో చనిపోతే ఆ వెహికల్స్ నడిపే డ్రైవర్కి యావజ్జీవ కారాగార శిక్ష చేస్తారని ఈ చట్టంలో ఉంది. కావున ప్రజలందరూ ఇది గుర్తించి ఈ ప్రజా ప్రజా ఉద్యమాలు ఇంకా నిర్మించాలని కోరుతూ సి సిఐటియుగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలని, అదేవిధంగా గత డెబ్బై సంవత్సరాలుగా కార్మికులు ఉద్యమాల రూపంలో సాధించుకున్నటువంటి లేబర్ చట్టాలని, నలభై నాలుగు లేబర్ చట్టాలని ఈ బీజేపీ ప్రభుత్వం, మనవాద ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను పూర్తిగా రద్దు చేసి కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తున్న దానికి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా వామపక్షాల ఆధ్వర్యంలో, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు గూడూరు పవర్ ప్లాంట్ సెంటర్ వద్ద కూడా వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చెప్పడం జరుగుతుంది. ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు, సామాన్య మధ్యతరగతి ప్రజలు, కార్మికులు, విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరి మీద పెను భారం మోపేటువంటి చట్టాలు తీసుకొస్తున్నారు తప్ప పేదలకి, సామాన్య మధ్య ప్రజలకి ఎక్కడ కూడా న్యాయం చేసే విధంగా ఒక్కటి కూడా చట్టాలు తీసుకురావడం చెప్పి కూడా మేము కార్మిక సంఘాల తరపుగా అడుగుతున్నాం. ఈరోజు నలభై నాలుగు చట్టాలు ఉద్యోగ భద్రత కానీ, సమాన వేతనం, సమాన సమాన పనికి సమాన వేతనం కానీ, అదేవిధంగా రక్షణ కానీ, అదేవిధంగా కాంట్రాక్ట్ కాంట్రాక్టు వల్ల వేధింపులు కానీ, జీతాలకు సంబంధించి కానీ అనేక రకాల చట్టాలు తెచ్చుకుంటే ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కంపెనీలో కానీ, పనిచేసే ప్రదేశాలు కానీ, జీతాలు కాడు కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, పని భద్రత కానీ ఎక్కడ కూడా సరైన భద్రత లేకుండా ఈ చట్టాలని తుంగలో దొక్కి కార్పొరేట్ శక్తులకి, అంబానీకి, ఆదానికి, టాటా బిర్లాకి, ఇటువంటి పెద్ద పెద్ద జిందాలకి, ఇటువంటి బడా కార్పొరేట్ శక్తులకి లాభం చేకూర్చే విధంగా ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు తెచ్చాడు. దీనంతా కూడా పేద ప్రజలకి ఇంకా నట్టేట్ల ముంచడం తప్ప పేద ప్రజల్ని పైకి రావడం కాదు. స్టాండప్ ఇండియా అంటాడు, గ్రోత్ అప్ ఇండియా అంటాడు, స్వచ్ఛ భారత్ అంటాడు, అనేక రకాల స్కీములు పెడుతున్నా కానీ పేద ప్రజలకి ఎక్కడ కూడా ఒక్కడు కూడా ఒరిగటువంటి చట్టాలు ఎక్కడ కూడా తీసుకురాకుండా కార్పొరేట్ శక్తులకి అందరూ వెక్కించే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడ కూడా వ్యవహరిస్తుంది. ఇకనైనా ఈ నల్ల చట్టాలని, కార్మిక చట్టాలని, లేబర్ కోడ్ అన్ని కూడా రద్దు చేసేంత వరకు కూడా వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
పార్లమెంట్లో ఆమోదించిన చట్టాలని ఇంప్లిమెంట్ చేస్తూ ఆయన నోటిఫికేషన్ విడుదల చేశాడు. దీని సారాంశం ఏంటంటే, ఇంక్లూడింగ్ జర్నలిస్టులు కూడా గతంలో అంటే నిర్వచనం, డెఫినేషన్ ఇచ్చారు, ఎవరు పనివాళ్ళు అని. ఆ నిర్వచనం ప్రకారం ఎవరు ఇప్పుడు జర్నలిస్టుల కాడి నుంచి, కార్మికుల కాడి నుంచి, స్ట్రిక్ట్గా వర్కర్లు, ప్లాట్ఫామ్ మీద పనిచేసేవాళ్ళు, షాపుల్లో పనిచేసేవాళ్ళు, కార్మిక సంఘాలు ఎవరు ఆయన ఇచ్చిన నిర్వచనం కింద రారు. ఎందుకనంటే లేబర్ ఇన్స్పెక్టర్ అని కార్మిక చట్టాల్లో ఉంది. ఆయన ఇచ్చిన ఇప్పుడు తెచ్చిన కొత్త లేబర్ కోడ్లో ఫెలిసిటేటర్ అనే పదం వాడాడు. ఫెలిసిటేటర్ అంటే మాకేం అర్థం కాలేదు. ఆ డిక్షనరీని శంకరనారాయణ డిక్షనరీలో మొదటి ప పదానికి అర్థం ఫెలిసిటేటర్ అనే పదానికి టు కంగ్రాచులేట్ సంబడి అని ఉంది. అంటే మేము శుభాకాంక్షలు తెలుపుతున్నామని శంకరనారాయణ డిక్షనరీలో మొదటి పదానికి అర్థం ఫెలిసిటేటర్ అనే పదానికి అర్థం ఉంది. లేబర్ ఇన్స్పెక్టర్గా ఆ విధంగా లేబర్ ఇన్స్పెక్టర్ తీసేసి అసలు ఏ కేంద్రంలోనైనా ఏ ఫ్యాక్టరీలోనైనా ఇన్స్పెక్ట్ చేసి ఆ కార్మికులకు న్యాయం చేసే అధికారం లేబరు చట్ట ప్రకారం, గతంలో ఉన్న చట్టాల ప్రకారం లేబర్ ఇన్స్పెక్టర్ ఉంది. ఇప్పుడు ఆ పదం వాడినందువల్ల వీళ్ళు నేరుగా పోయి కార్పొరేట్ కంపెనీల్లో, ఆయా సంఘాల్లో, ఆయా ఫ్యాక్టరీల్లో, అడానీ అంబానీకున్న ఫ్యాక్టరీల్లో ఎక్కడా కూడా పనిచేసేదానికి వీల్లేదు. అదేవిధంగా నైన్టీన్ నైన్టీ సిక్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా building construction workers and other workers అనే చట్టం వచ్చింది. ఆ చట్ట ప్రకారం పది లక్షల పైన ఎవరైనా బిల్డింగ్ కడితే సెస్ చెల్లించాల యజమానులు. ఇప్పుడు అడానీ అంబానీ చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కానీ ఇవన్నీ కూడా వర్తించవు. ఆ సెస్ ఇంకా వసూలు చేయకూడదు. ఆ విధంగా భవన నిర్మాణ కార్మికుల కడుపు కొట్టింది. ఆ విధంగా అన్ని చట్టాలు ఆయన తెచ్చిన లేబర్ నాలుగు లేబర్ కోడులు ముప్పై ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేశాయి. అందుకని ఈ చట్టాలన్నీ రద్దయ్యే వరకు కార్మిక
అని మా ఆశా యూనియన్ నుంచి తెలియజేస్తున్నాను. బ్రిటిష్ కాలంలోనే.
పోరాడి సాధించినటువంటి కార్మిక చట్టాలని ఈ ప్రభుత్వం కాల రాస్తా ఉంది. ఎనిమిది గంటలు పని చేయడమే ఇబ్బందిగా అనిపిస్తా ఉంటే కార్మికులు పది గంటలు చేయాలని, స్త్రీలు కూడా రాత్రుల్లో వర్క్ చేయాలని గవర్నమెంట్ చేస్తుంది. దయతో మమ్మల్ని గమనించి ఆమెను రద్దు చేయాలని, నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేయాలని ఆశా వర్కర్ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాను.